ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. తిరుమల పవిత్రతను దెబ్బతీసేలాగా కొన్ని కుట్రలు జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించి నిలువెత్తు నిదర్శనం ఎంటీ మద్యం బాటిల్స్ తిరుమల కొండపైన కనిపించాయి. మాట్లాడదాం. మనతో పాటు జూమ్ కాల్ ఆడారు ప్రముఖ అడ్వకేట్ రజనీ గారు. నమస్కారం మేడం.
నమస్తే మనోజ్ గారు.
మేడం, తిరుమల పవిత్రతను దెబ్బతీసేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్నాయి కొన్ని దుష్టశక్తులు. అంటే వీళ్ళకి కేవలం టీటీడీని ఎలాగైనా సరే అపవిత్రం చేయాలి, ప్రపంచ దేశాల్లో ఉన్న పేరు పోవాలి అనే ఒకటే టార్గెట్ అంటారా వీళ్ళకి?
ఒక్కటి మనోజ్ గారు, భారతదేశ సంపద, అందున ఆంధ్ర రాష్ట్రంలో కొలువైనటువంటి ఏడుకొండల స్వామి ఏదైతే మన వైకుంఠ ధామం తిరుమల తిరుపతి దేవస్థానం ఉందో అదే మనకి రాష్ట్రానికి సంపద, దేశానికి ఒక సంపద, అన్నిటికీ ఆధ్యాత్మిక కేంద్రం, దేశ విదేశాల నుంచి వచ్చి చూసేటటువంటి ఒక ప్రముఖ పుణ్యక్షేత్రం, అత్యధిక ఆదాయం కలిగినటువంటి క్షేత్రం కూడా తిరుమల తిరుపతి దేవస్థానం. సో ఇటువంటి ఆధ్యాత్మిక కేంద్రం మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నందుకు నిజంగా ఈ రోజుకి చెన్నై వాసులు బాధపడుతున్న తరుణం, శ్రీశైలం మన దగ్గర ఉందని ఈ రోజుకి కర్ణాటక వాసులు బాధపడుతున్న తరుణం. అంత పెద్ద ఆధ్యాత్మిక కేంద్రాలైనటువంటి తిరుమల కానీ లేకపోతే శ్రీశైలం కానీ ప్రత్యాధునిక పంచారామాలు కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో కొలువైన ఇది ప్రత్యేకంగా ఒక డివోషనల్ ప్లేస్ అని చెప్పచ్చు.
ఎగ్జాక్ట్లీ.
ఒక డివోషనల్ ప్లేసెస్ ఆంధ్ర భూమి. సో నాకు అర్థం కాని విషయం ఏంటంటే, సమస్య వచ్చినప్పుడు ప్రతిపక్షం రావాలి, కానీ సమస్యని ప్రతిపక్షం సృష్టించకూడదు. నిజంగా ఆధ్యాత్మిక కేంద్రమైన తిరుమలలో ఏదైనా తప్పు జరిగినా, తిరుపతిలో ఏదైనా తప్పు జరిగినా మీరు ప్రశ్నించండి, మీరు ముందుకు రండి. మీరున్నదే ప్రతిపక్షం, మీరు ఉండాలి, మీరు నిలబడాలి, మీరు పోరాడాలి, మీరు ప్రశ్నించాలి. కానీ విధానాల మీద ప్రశ్నించాలి, వ్యక్తిగత విమర్శలు వద్దు. అదే రకంగా సమస్య వచ్చినప్పుడు బయటికి రండి, సమస్యను సృష్టించకండి. ఈ రోజు జరిగినటువంటి దృశ్యం చూస్తుంటే కొండ మీద సాక్షి రిపోర్టర్తో బీర్ బాటిల్స్ లేకపోతే మందు సీసాలో తీసుకెళ్ళినారట. అది చూసినారు, అడుగడుగున ఉండే సీసీ కెమెరాలో బంధించబడింది. ప్రముఖమైన ఆధ్యాత్మిక కేంద్రంలో మందు సీసాలు ఎలా దొరిని, భద్రతా విధాన లోపం అంటూ మీరు ఈ రోజు తిరుమలని ప్రశ్నిస్తున్నారు, ప్రభుత్వాల్ని ప్రశ్నిస్తున్నారు, పోలీస్ వ్యవస్థని ప్రశ్నిస్తున్నారు. కానీ మీరెందుకు తీసుకువెళ్తున్నారు?
మీరు ఎందుకు సమస్యను సృష్టిస్తున్నారు? ఎవరు అంత ధైర్యం చేయలేదే? ప్రభుత్వం మీద బురద జల్లడానికి ఇంకేమీ లేవా? ఎందుకు ఇలా? ఇది తప్పు కదా. ఇంకొక విధానంలో ప్రశ్నించండి. తిరుమల అంటే మీరు నమ్మండి, అది ఒక వైకుంఠ ధామం, ప్రత్యేకమైన దీవి అది.
అవును.
ఈ రోజుకి హెల్మెట్ లేకుండా మా గుంటూరులో, మా విజయవాడలో అక్కడక్కడ తిరిగేస్తారు పట్టుకో. కానీ అంటే తిరుమలలో హెల్మెట్ లేకుండా పైకి కూడా ఎక్కకూడదు. నువ్వు అక్కడక్కడ తిరుగుతానంటే కాదు, పైకి కూడా ఎక్కకూడదు. లైసెన్స్ లేకుండా ఎంతమంది ప్రయాణం చేస్తారు ఆంధ్ర రాష్ట్రం, భారతదేశంలో? కానీ లైసెన్స్ లేకుండా, హెల్మెట్ లేకుండా కొండెక్కకూడదు. గంజాయి లేకపోతే విచ్చలవిడిగా దేశమంతా ప్రబలుతుంది, కానీ కొండెక్కదు. అదే రకంగా పొగాకు రాష్ట్రానికి, దేశానికి వాణిజ్య పంట, ఆదాయం, ఇంధనం అక్కడ ఉండదు. మందు రాష్ట్రానికి ఇన్కమ్, 25 ఏళ్లకి తాకట్టు పెట్టిన వాళ్ళకి కానీ, ఈ రోజుకి కానీ, బెల్ట్ షాపులకు కానీ ఇంధనం. కానీ మా కొండ ఎక్కదు, ఎక్కనివ్వడు స్వామి.
అవును.
అంటే నీకు పండే పొగాకో లేకపోతే మందు అన్ని కింద కిందే. సెక్యులర్ కంట్రీ భారతదేశం మొత్తం, ఆంధ్ర రాష్ట్రం కూడా, తిరుమల కూడా, అంటే తిరుపతి కూడా. కానీ తిరుమల చూసినారా? ఎప్పుడు మీరు ఊరంతా దేశమంతా సెక్యులర్ అనండి, కొండ ఒక్క సిలువ కూడా కొండ ఎక్కని. ఏ మతస్థులు కొండెక్కినా డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టాలా. మా దేవుణ్ణి నమ్ముతున్నాం, ఈ కొండని గౌరవిస్తున్నాం, పూజిస్తాం మా దేవుణ్ణి అని అంటేనే కొండెక్కుతారు. సోనియా గాంధీ అయినా, అబ్దుల్ కలాం గారైనా, మొన్న ఎక్కినటువంటి గవర్నర్ గారైనా, whatever it may be, ఏ మతస్థులైనా డిక్లరేషన్ అంటే అక్కడ రూల్స్ చూడండి ఎంత గొప్పగా ఉన్నాయో. అవి భారతదేశం మొత్తం పాటించింది అనుకోండి, అసలు భారతదేశం ఎలా ఉంటదంటే హైందవ దేశంలా ఉంటది. కొన్ని వద్దులేండి, అన్ని మతాల్ని మనం గౌరవిద్దాం, కానీ ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకుంటూ పక్క మతాన్ని కూడా గౌరవిద్దాం. ఈ రోజు మీకు న్యూస్ కావాలి, స్వామి ఒక పెద్ద న్యూస్ కదా, స్వామి ఒక పెద్ద న్యూస్ చేసేసి మీ దరిద్రపు కొట్టు డైవర్షన్ పాలిటిక్స్ లో కూడా స్వామి వారి పేరుని వాడి తిరుమలగిరి మీద ఏంటి మందు బాటిల్స్, మరేమో ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరు తెచ్చినారు, తెచ్చిన వాడికి ఎంత పెద్ద శిక్ష వేయాలి, నాన్ బెయిలబుల్ అఫెన్స్ పెట్టాలి, కొండ మీదకి తెస్తావా, అక్కడ రూల్స్ వేరు కదా. ఈ కొండ నాది ఆ కొండ నాది అన్నవారు కొండ గుట్టల్లో కలిసిపోయినటువంటి పరిస్థితి. అటువంటి కొండ అండి నాకు ఎంత ఇష్టం అంటే, నా లా డిగ్రీ మా గుంటూరులోనే జేకేసీ ఏసీ కాలేజీలు టాప్లు ఉన్నాయండి, మా విజయవాడలో సిద్ధార్థ పెద్ద పెద్ద కాలేజీలు ఉన్నాయండి. కానీ ఒక ఆధ్యాత్మిక కేంద్రం అయినటువంటి అక్కడ ఒక ఎస్వి యూనివర్సిటీనో ఒక పద్మావతి యూనివర్సిటీలోనో చదవాలని అదృష్టం.
అవును.
అది ఎన్టీ రామారావు గారి పుణ్యం అంటూ మహిళలకు ఒక ప్రత్యేకమైన యూనివర్సిటీ, ఇది మా దందా, ఇక్కడ మేమే యూనియన్, ఇక్కడ మాదే బలం అన్నట్టుగా పద్మావతి మహిళా యూనివర్సిటీలో 3 సంవత్సరాల లా విద్యార్హత పూర్తి చేసిందని. అంటే అంత డివోషనల్ ప్లేస్ అది. ఆ గడ్డ మీద చదివి బయటకు వచ్చిన, అంటే ఇప్పుడు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు మేము చూసే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ, చంద్రబాబు గారు కానీ, పెద్ద పెద్ద నాయకులు కానీ అందరూ ఎస్వి యూనివర్సిటీ ప్రొడక్ట్స్ అవి.
అవును.
ఆ సంపదని అసలు ఎంత గొప్ప ఆధ్యాత్మిక సృష్టి అంటే అది నిజంగా స్వామివారి కళ్యాణం జరిగినప్పుడు ఉన్నవారు మాత్రమే అక్కడ ఆధార్ కార్డు కలిగి ఉంటారు. ఆ పెళ్లికి తొంగి చూడ్డానికి వచ్చి బంధువర్గంగా వచ్చిన వారు విజిటర్స్లుగా ఆ ఊరిని చూసి పోతారు ఒక 3-4 రోజులు ఉండి. అంటే మనలాంటి భక్తులు అవకాశం ఉంది, అదృష్టం ఉంది, అప్పుడెప్పుడో ఆ జన్మలో పుట్టి ఉన్నామేమో, అక్కడ 3 సంవత్సరాలు చదవగలిగినాం. సో అది కూడా అదృష్టమే. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఒక ఆధ్యాత్మిక కేంద్రంలో ఈ రోజు ఇంటెన్షనల్ గా సమస్య వస్తే మీరు రండి, సమస్యను సృష్టించకండి. అంటే మీరు మాట్లాడుకోవడానికి ఒక టాపిక్ కావాలి, అది బాగా హైలైట్ అవ్వాలి, అప్పుడు అది స్వామివారి టాపిక్ ఎంచుకున్నారు. మందు బాటిల్స్ పైకి తీసుకెళ్లారు, అక్కడ అల్లరి అల్లరి చేశారు, భద్రతా లోపాలన్నారు, ప్రభుత్వ వైఫల్యం అన్నారు, whatever it may be. ఈ రోజు బయటపడిందా? ఈ చోట కర్మ ఈ చోటే అనేటటువంటి సిద్ధాంత నానుడి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గర ఆ రోజు ఏ ఆ కొండ ఏడో కొండ మాదయ్యా అన్నవారు కొండ గుట్టల్లో, పావురాల గుట్టల్లో, అరే ఏంటైనా కానీ అసలు మనం చెప్పుకోదగింది కాదు ఇది, ఇది మనం వేయదగిన శిక్ష కాదు, ఇది స్వామివారి సంకల్పం. ఒక కొండ అయితే అచ్చం గరుడలాగా ఉంటది, గరుడలాగా ఆ గ్రద్ద ఎగిరిపోతుందేమో గరుడ ఆళ్వార్లాగా. అసలు ఆ కొండ కొండ అక్కడ ఆగి చూస్తే గరుడ, ఒక కొండ చూస్తే స్వామివారి ముఖవచ్చస్సు, ముక్కు కిరీటం, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు అయ్యా అన్న పాట రాసిన రోజు కూడా ఈ ముఖ కవళికలు గాని గరుడ గాని ఉందో లేదో, కానీ కొండలో నెలకొన్నాడు స్వామి. నువ్వు కనుగొనడానికి ఇన్ని సంవత్సరాలు పట్టింది. మేము అక్కడ దర్శనానికి వెళ్ళేటప్పుడు కొండ మెలికలు తిరిగేటప్పుడు అక్కడ ఆగి ప్రతి ఒక్కరూ గరుడ రూపంలో ఉన్నటువంటి ఆకారభరితమైనటువంటి ఆ పర్వతాన్ని చూసి, స్వామివారి ముఖారవిందమైనటువంటి ముఖ వచ్చస్సు కలిగినటువంటి ఆ కొండను చూసి, నేనైతే అక్కడే చదువుకున్నాను కదండి. ఆ ముఖ వచ్చేసుకి ఏదైతే మనకి ఏదైతే దండ వేయడానికి సరిపోదు, బిందెలు బిందెలు పెట్టి దండలా కడతారు, కింద నుంచి పెద్ద దండలా కనపడుతుంది. ఆ కట్టే ప్రదేశానికి వెళ్ళి చాలా దగ్గరగా ఆ కొండ ముఖ వచ్చేసి చూశాను. ఎంత అదృష్టము, కోటి రూపాయలు లాటరీ తగిలినంత సంతోషం. అరే అంత దగ్గరగా స్వామివారిని చూసాను, నేను చూసాను, మీరు చూసారా? మీరు చూసుండరు. ఆ అదృష్టం నాకు తగిలింది, మీకు తగలే చూసినారా?
సో అది మన అదృష్టంగా భావించాలండి. ఒక రోజు దర్శనం దొరికితే చాలు. చాలా మంది మీకు ఆ పోస్టులో ఈ పోస్టులు అంటే ఏ పోస్ట్ అయితే మాకెందుకు సార్, కొండకి దర్శనానికి వెళ్ళగలిగితే చాలు సార్, అంతకు మించి అక్కర్లా. స్వామివారి సంకల్పం వచ్చిన రోజున దర్శనానికి అవకాశం ఉండి ఒక్కసారి స్వామివారిని చూసుకోగలిగితే అంతకంటే మించింది లేదు అనే పరిస్థితి అండి. ఈ రోజు దయచేసి రాజకీయ నాయకులు వేరే ఎవరైనా కానివ్వండి, ఎవరైనా కాని రాజకీయానికి స్వామివారి కొండకి ముడి పెట్టకండి. కొండ మీద అన్యాయం జరిగితే ఆయనకు ఆయన శిక్ష వేసుకోగల సమర్థత గల నాయకుడు, మీ అందరికంటే ఒక గొప్ప నాయకుడు ఆయన. మీరు రాజకీయ నాయకులు, ఆయన నాయకుడు, ఆయన నాయకుడు అంతే. ఈరోజు కల్తీ కల్తీ లడ్డు ఏం చేసినారో మాకు తెలియదు. అదే రకంగా పరకామణి ఏం జరుగుతుందో మాకు తెలియదు. కానీ మాకున్న నమ్మకం స్వామి వారి మీద సంకల్పం. అయ్యా నువ్వే చూసుకో, నీ సొమ్మును కొట్టేస్తున్నారంట వాళ్ళు. పాపం నీ సొమ్మును కొట్టేస్తుంటే కాపాడిన సతీష్ అనేటటువంటి ఒక నిజాయితీ గల ఉద్యోగి ఈ రోజు బలైపోయినాడు స్వామి. నీ ప్రేమానురాగాలు, లేకపోతే నీ బ్లెస్సింగ్స్, నీ దివ్య దీవెనలు ఆ కుటుంబానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటామని వేరెవ్వరు కోరుకుంటారో నాకు తెలియదండి. సతీష్ నా తోడ పుట్టినోడు కాదు, నాకు తెలిసిన వాడు కాదు, నేను ఎప్పుడు అతన్ని చూడలేదు. కానీ ప్రతిరోజు గుర్తుపెట్టుకుంటా, ప్రతిరోజు తలుచుకుంటా ఆ కుటుంబానికి మంచి జరగాలి అని. నేను కర్నూలు కేసుకు వెళ్ళినప్పుడు అండి, కుమ్మరి సంఘాలు రోడ్డు మీద ర్యాలీలు చేస్తున్నాయి. అప్పుడు అనుకున్నాను, ఏదో స్వామి వారికి ఒక కుండ చేసి ఉంటాడు ఒక కుమ్మరివాడు. ఆ కుమ్మరివాడు తలుచుకుంటాడు, నా బిడ్డలు కూడా నీ దగ్గర పని చేయాలి స్వామి, ఇదే నా కోరిక అనుకుని ఉంటాడు. అందుకే ప్రతి ఒక్కరు కొండెక్కి పని చేస్తున్న ప్రతి ఒక్కరు ఏదో పూర్వజన్మ సుకృతం కాబట్టి ఇక్కడ పని చేయగలుగుతున్నాను అని. ఈ రోజు ఆ కుమ్మరి సంఘాలు ధర్నా చేస్తే ఎంత అదృష్టం అమ్మా, మీ బిడ్డ కొండ మీద ఉద్యోగం చేస్తూ స్వామివారి సొమ్మును కాపాడడానికి గట్టి ఫైట్ ఇచ్చినాడు. పోతే పోయిన ప్రాణాలు కరోనాతో పోతే, యాక్సిడెంట్ లో పోతే, దిక్కుమాల చావు ఎంతో మంది చేస్తుంటారు. గొప్ప చావు తల్లి. స్వామివారికి సాక్షాత్తు ఒక వైకుంఠంలోకి వెళ్ళిపోయినట్టు ఆయన చక్కగా.
అవును.
అదృష్టం అది. ఆ చావు మీకు నాకు రమ్మన్నా రాదు. అన్యాయంగా బలి చేసిన వాళ్ళు ఉన్నారు చూడండి, వారు ఎవరైనా కానీ వారు ఎక్కడైనా ఉండని వాళ్ళు కుక్క చావు చస్తారండి నిజంగా. దాంట్లో మాత్రం ఇది శాపం అనుకోండి, ఇంకోటి అనుకోండి. బంగారు లాంటి బిడ్డ అదే నిజాయితీగా లేకపోతే చక్కగా బతికుండేవాడు. నిజాయితీగా ఉండబట్టి ఈరోజు తప్పుని ప్రశ్నించబట్టి ఇంత చిన్న వయసులో చనిపోయాడు. కానీ ఎంతమంది మాలాంటి యువతకి గుండెల్లో ఉంటాడు. బా ఆ టైంలో నాకు ఆ సతీష్ అన్నోడు గట్టిగా పోరాటం చేసినాడు, తప్పుని ప్రశ్నించినాడు. అతన్ని ఫోటో చూసుకుని గుర్తుపట్టుకునే వాళ్ళం మేము. ఇతను సతీష్ గారు చాలా కష్టపడ్డారు, మంచి ఉద్యోగి. ఈ రోజు అక్కడ పనిచేసిన వాళ్ళు కొంతమంది మా హైకోర్టులో వర్క్ చేసిన వాళ్ళు ఉన్నారు. సార్ మేము సతీష్ గారి దగ్గర పనిచేసాం మేడం, చాలా మంచి ఆయన. మంచి ఆయన కాబట్టే మంచోళ్ళని భగవంతుడు ఎక్కువ కాలం బతకనివ్వడంట. పెందలాట తీసుకెళ్లిపోయాడేమో పాపం. పోనీలేండి, మనందరి గుండెల్లో ఉన్నాడు కదా. ఎంతమంది పోలీసులు ఉంటారు, ఎవరెవరు గుర్తుంటారు. సో అటువంటి కొండ అండి అది. సో ఆ కొండ మీద ఈ రోజు ఒక మందు సీసా పెట్టేసి ఒక ఆధ్యాత్మిక కేంద్రాన్ని మీరు కించపరిచి ఏదో ప్రభుత్వ వైఫల్యం లేకపోతే భద్రతా లోపాలు ఎన్ని నిందలేసినా అది ఎవరి వల్ల జరిగింది అనేది ఎట్టకేలకు తెలిసిపోతుంది.
సో అలా తెలిసే కదా ఈ రోజు ఒక మీడియా మిత్రుడో లేకపోతే ఇంకొక వ్యక్తిలో కెమెరాలో బంధించబడి గట్టిగా దొరికేసినారు.
అవును,
సో ఖచ్చితంగా మనం ఒక దివ్యక్షేత్రం, ఒక ఆధ్యాత్మిక క్షేత్రం, లేకపోతే తిరుమల తిరుపతి దేవస్థానం ఒక వైకుంఠ ధామం అంటూ మనం చాలా గొప్పగా కొనియాడుకోవాలి. కానీ స్వామి సొమ్ముని పొరపాటును కూడా తాకూడదండి. ఆఖరికి ఆ సొమ్ము కొట్టేశారన్నటువంటి రవికుమార్ ఎవరైతే ఉన్నారో ఆయన కన్నీటి పర్యంతం అవుతూ మీడియా ముందుకు వచ్చినాడు. అయితే నాకు తెలిసి కనుక్కున్నవాడు చనిపోయాడు, దొంగలించిన వాడు ఇంకా కూడా బతికున్నాడు. అంటే నేను అనుకునేదాన్ని, మన మీడియాలో కూడా చాలా సార్లు చెప్పాను మనోజ్ గారు, ఆ ఏదైతే దొంగలించిన వాడికి భద్రత పెంచండి, ఇది చాలా కీలకమైన కేసు, దీని మీద చాలా నిఘా పెట్టి ఉంచండి, ఎవరో ఒక ప్రాణాల్ని బలికొనే వరకు ఈ చుట్టుపక్కల వారు ఊరుకోరు. అరే పెద్ద పెద్ద నాయకులు, బీజేపీ నాయకులు, ఆయన భానుప్రకాష్ రెడ్డి గారు కన్నీటి పర్యంతమై ఏడ్చి ఇవాళ ఉంటాను రేపు ఉంటానో లేదో తెలియదు, అయినా స్వామివారికి జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించకపోతే ఆ బతుకు ఒక బతుకు కాదు, ఆ కుటుంబం ముందుకు వస్తుంది, నేను ప్రశ్నిస్తానన్నాడు. అంటే అంత గొప్ప వ్యక్తే ఏడుస్తున్నాడు, భయపడుతున్నాడు అంటే పాపం వీళ్ళిద్దరిని కాపాడాలి కదండి. నాకెప్పుడు సతీష్ గారి మీద అనుమానం రాలేదు, కానీ రవికుమార్ గారికి భద్రత పెంచాలేమో అనుకున్నా. కానీ చూడండి అతను ఎంత తెలివిగలవాడో. అంటే ఎవరు దొంగ, ఇవన్నీ చేసేగల వ్యక్తి, చేయగలిగిన వ్యక్తి. మరి చూసినారు, మన టార్గెట్ అంతా రవికుమార్ మీద ఉంటే సతీష్ గారిని అన్యాయంగా బలి చేసేస్తున్నారు. అదేమో నా జనరల్ కంపార్ట్మెంట్ ఆ కొట్టుకొని దూకి చచ్చిపోయారనడానికి ఏమనుకోవచ్చు.
అదే కదా.
ఒక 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 దుప్పటి ఇస్తేనే మళ్ళీ వెళ్ళే వరకు ఆ దుప్పటి అక్కడ పెడతామా లేదని చెక్ చేసుకుంటాడు. ఒక ప్రాణం ఎలా పోతుందండి? అందులో గొడ్డలతో నరికేసి పడేసినారంట. పక్క కోచి, ఈ పక్క సీట్ వాళ్ళు, ఆ పక్క సీట్ వాళ్ళు, అసలు అక్కడ ఉండేటటువంటి సర్వీస్ చేసే ఒక పర్సన్, వీళ్ళందరికీ నోటెడ్ అండి. ఈ రోజు కూడా ఆ దాని కారణాలు ఇంతవరకు వెలుగులోకి రావాలి. తప్పు చేసిన వారికి శిక్ష పడాలి. ఆ కుటుంబానికి ఎవరు అడిగినా అడగకపోయినా ప్రత్యేకమైన న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత, చిత్తశుద్ధి రాష్ట్ర ప్రభుత్వం కలిగి ఉండాలని నా వినతి పూర్వక కోరికండి. ఎందుకంటే అతనేమి నా తోడబుట్టిన వాడు కాదు, నాకు తెలిసిన వాడు కాదు, కానీ ధర్మాన్ని ఎరిగిన వాడు, తప్పుని ప్రశ్నించిన వాడు. అరే తప్పుని ప్రశ్నించకే కదా అన్ని దానాలు చేసిన కర్ణుడు కూడా దుర్యోధనుడు పక్కనున్న పాపానికి, తప్పుని ప్రశ్నించని పాపానికి చనిపోయాడు. ఇతను తప్పుని ప్రశ్నించాడు. ఒక విదురుడు లాంటి వాడు, విదురుడు లాంటి వాడు, విదురుడు నీతులు అంటారు చూడండి, అటువంటి గొప్ప వ్యక్తులు. సో ఖచ్చితంగా వీరిని గౌరవించాలి, వీరిని గుర్తించాలి, వారి కుటుంబాలకి అండదండగా ప్రభుత్వం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మనోజ్ గారు. ఇలాంటి పనికిమాలిన పనులు దేవుడి మీద కాదు, ఇలాంటి పిచ్చి చేష్టాలు ఖచ్చితంగా కారణాలు ఎవరైనా కానీ, ఆ వారి ఎంతటి వారినైనా కానీ ఖచ్చితంగా స్వామి శిక్షించడమే కాకుండా ప్రభుత్వం అధికారం కూటమి చేతుల్లో ఉంది కాబట్టి ఇలాంటివి మళ్ళీ మళ్ళీ రిపీట్ కానికుండా అలాంటి చర్యలకు పాల్పడిన వారికి కఠిన శిక్షలు, నాన్ బెయిలబుల్ అఫెన్స్ లాంటివి పెట్టి దయచేసి కస్టడీలోకి తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే కింద హెల్మెట్ ఉండదు, పైన ఉంటది. కింద మందు లేకపోతే మాదక ద్రవ్యాలు లేకపోతే పొగాకు ఇవన్నీ ఉంటాయి, కానీ పైన ఏమి ఉండదు. ఐశ్వర్యరాయ్ వచ్చినా, అద్దిరిపోయే అంబానీ గారి కూతురు వచ్చినా సరే ట్రెడిషనల్ బట్టలు ఎక్కడన్నా ఉంటాయా అండి?
మా కింద తిరుపతిలోనే లేదు ట్రెడిషనల్ బట్టలు, తిరుమలలో ఉంటాయి సార్. పెద్దవాళ్ళు ఎవరైనా రానివ్వండి సార్, చక్కటి చీర కట్టుకోవాల్సిందే. అసలు పంజాబ్ డ్రెస్లు వేసుకున్న చున్నీ ఉండాల్సిందే. ప్రతి మగవాళ్ళు పట్టు పంచలో మామూలు పంచలో వాళ్ళ స్థాయి తగ్గట్టుగా ట్రెడిషనల్ కట్టడాలు పంచలు కట్టాల్సిందే. చూడండి ఎంత గొప్పగా హైందవ ధర్మం మొత్తాన్ని కాపాడుతున్న ప్రత్యేకమైన దీవి అది. దాన్ని కాపాడుకోవాలి. అది మన చేతుల్లో ఉంది, మన ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. అది మన అదృష్టం, మన సంపద. కనీసం సంవత్సరానికి ఒక 2-3 సార్లు మనం దాన్ని చూసుకోవాలి. వెళ్ళి దగ్గరికి వెళ్ళి కొండ పైకి ఎక్కపోయినా పర్లేదు, ఆ కొండను చూసుకొని దండం పెట్టుకున్నా చాలు. ఇందు లేడు అందు లేదని సందేహం వలదు, ఎందెందుకు వెతికినా అందందు కలడు శ్రీ మహావిష్ణువు అని ఆ కొండ కింద ఉండి దండం పెట్టుకుని వెళ్ళిపోయినా చాలండి. అంత గొప్ప ఆధ్యాత్మిక ప్రదేశం. దాని మీద దయచేసి నిందల పాలు చేయకండి, దాని మీద రాజకీయాలు చేయకండి. కుదిరితే బోర్డు నెంబర్ని కూడా రాజకీయ నాయకులను ఆపి డివోషనల్ గా ఉన్నవారిని, ఒక ఆధ్యాత్మిక గురువు లాంటి వారిని, వేదాలు తత్వాలు తెలిసిన వారిని, తప్పు చేయడం ఇష్టం లేని వారిని, నిజాయితీ గల వారిని ఏరి కోరి వేస్తే ఇంకా బాగుంటుందండి. ఎందుకంటే కొండ మీద రాజకీయం లేదంటాం, కానీ రాజకీయ నాయకులే బోర్డు నెంబర్స్, లేకపోతే శ్రీవాణి దృష్టిలో మోసాలు, లేకపోతే టికెట్లో మోసాలు. అదే దేవుణ్ణి నమ్ముకున్నవాడు కోటి రూపాయలు ఇచ్చినా తప్పు చేయడండి. మీరు వేల కోట్లు ఇస్తానండి, ఎమ్మెల్సీ ఇస్తానండి, మినిస్టర్ ఇస్తానండి, మీరు ఈ సంతకం పెట్టండి, స్వామివారి భూములు కబ్జా చేసేద్దాం అమ్మేద్దాం అంటే అయ్యయ్యో పాపం సార్, మాకు పదవి లేకపోయినా పర్లేదు, స్వామివారికి తప్పు అలా చేయకూడదు అనేటటువంటి గొప్ప వారిని ఎంచి తీసుకొచ్చి కూర్చోబెట్టండి. ఒకవేళ అలాంటి విధానాలు లేని వాడిని కొండెక్కించినా వద్దొద్దులే స్వామి సొమ్ము. అసలు చైర్మన్ గా పనిచేసిన వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు? ఎక్కడో ఉన్నారు, కనపడరు. ఏమో మరి తెలుసో తెలియక ఏదైనా తప్పు చేసి ఉంటారేమో. వారు కానీ వారి కుటుంబంలో సభ్యులు కానీ ఎవ్వరు రాజకీయంలో నిలబడింది లేదు, ఎదిగింది లేదు. తెలుసో తెలియకో స్వామివారిది ఒక్క రూపాయినా తీసుకుంటారేమో బహుశా, నాకైతే తెలియదు. ఈ రోజు కూడా ధర్మంగా పనిచేయండి, స్వామివారి రూపాయి తాకండి. అది అందాల్సిన వారికి, అది చెందాల్సిన వారికి ఖచ్చితంగా చెందాలండి. ఈ రోజు SV medicals, SV universities, Padmavati మహిళా యూనివర్సిటీస్, ఎన్నో విద్యా సంస్థలు, ఎన్నో మెడికల్ యూనివర్సిటీస్, తర్వాత అదే రకంగా ఎంతో మంది అంధులకి వికలాంగులకి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్కూళ్ళు కాలేజీలు ఉన్నాయి. సో ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మనం అటువంటి పుణ్యక్షేత్రాన్ని, ఆ ఆదాయాన్ని కాపాడుకోవాలి. ఆ ఆదాయాన్ని తినేటటువంటి పందికొక్కుల్ని, ఎలుకల్ని పట్టుకొని మనం బంధించి కటకటాల్లో వెయ్యాలి, వారెవరైనా కానీ. అలా ధర్మంగా చేస్తారా? మీరు వైకుంఠానికే పోతారు. మాకు అక్కర్లేదండి, ఇక్కడ మేము కోట్లు కోట్లు కావాలి, ఇక్కడ మాకు ఎమ్మెల్యేలు కావాలి, ఇక్కడ మేము మినిస్టర్లు అవ్వాలి. అలాంటి వారు ఇక్కడిక్కడే కుక్క చావు చచ్చిపోవడమే తప్ప పెద్దగా ఒరిగేది ఏం లేదండి. నిజాయితీ గల వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారే కొండ మీదకి ఎక్కించాలి. ఇప్పుడు ఇలాంటివి భద్రతా లోపం కాదు, కక్ష కుట్ర కోణంతో మీరు న్యూస్లోకి ఎక్కడానికి, లేకపోతే తదితర భూమన కరుణాకర్ రెడ్డి గారి ప్రెస్ మీట్లు పెట్టడానికి, మీరు స్వామివారి సన్నిధానంలో, మీరు కౌస్తుభాకి అతి దగ్గరలో, పోలీస్ గెస్ట్ హౌసుల దగ్గరలో మీరు ఈరోజు మందు బాటిల్స్ వేసేస్తారా? ఎలా పైకెక్కిని? ఎంతమందిని సస్పెండ్ చేయాలి ఇప్పుడు మీ వల్ల?
ఎంతమంది కన్ను కప్పి మీరు కొండెక్కినారు, దేంట్లో తీసుకెళ్ళినారు? ప్లాస్టిక్ బాటిల్స్ కూడా లేవండి కొండ మీద. లాస్ట్ టైం వెళ్ళినప్పుడే ఆపేసినారంట. గాజు గ్లాసుల్లోనే మంచినీళ్ళు తాగాలట. అబ్బా, ప్లాస్టిక్ నాపమని కింద దేశం మొత్తం మొత్తుకున్న ఒక్కడు ఆపేవాడు లేడు. కానీ కొండ చూడండి ఎంత పచ్చగా, ఎంత పర్యావరణగా, ఎంత డిసిప్లిన్ గా, ఎన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించేటటువంటి ఈ వైకుంఠ ధామాన్ని, ఈ ప్రత్యేక దీవిని మనం కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
Yeah, thank you Rajani గారు. సో ఇది రజనీ గారు అనాలిసిస్. మీరేమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.